రాష్ట్ర టీఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇటుక రాజు మాదిగ పిలుపు మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లా టీఎంఆర్పీఎస్ అధ్యక్షులు బొడ్డు లక్ష్మణ్, వేములవాడ పట్టణ అధ్యక్షులు సుంకపాక దేవరాజు, నియోజకవర్గ ఇన్ఛార్జి సందెల దేవయ్య ఆధ్వర్యంలో టీఎంఆర్పీఎస్ నాయకులు వేములవాడ పట్టణంలోని తిప్పాపూర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి దీక్ష ధర్నా కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ బిల్లును కేంద్ర ప్రభుత్వం ఈ పార్లమెంటు సమావేశంలో చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు. ఆగస్టు 6, 7 తేదీల్లో ఢిల్లీ జంతర్ మంతర్లో జరిగే దీక్షా ధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ జోగిని శంకర్, మాజీ వార్డు సభ్యులు సుంకపాక రిక్షారాజు, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు సుంకపాక శ్రీనివాస్, ఎలా శ్రీనివాస్, గుడిసె దేవయ్య, సుంకపాక తిరుపతి, సుంకపాక దేవరాజ్, మిడిదొడ్డి గంగరాజ్, కొల్లూరి రాజు, అబ్బా, సుంకపాక ప్రశాంత్, యూత్ సభ్యులు కళ్లేపల్లి జగన్, బొడ్డు అభిషేక్, మెరుగు పవన్ కుమార్, సుంకపాక అభినయ్, వంతడుపుల రాములు, కల్లపెల్లి బాబు, ప్రజా ప్రతినిధులు, మాదిగ దండోరా కార్యకర్తలు పాల్గొన్నారు.
జై మాదిగ! జై మాదిగ! వెంటనే చట్టబద్ధత కల్పించాలని కేంద్ర ప్రభుత్వం వెంటనే కేంద్ర ప్రభుత్వం వెంటనే.
కల్పించాలి. ఇటుకరాజు మాదిగ నాయకత్వం. ఈరోజు తెలంగాణ ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర ఎంఆర్పిఎస్ తెలంగాణ ఎంఆర్పిఎస్ పిలుపు మేరకు మన రాష్ట్ర టిఎంఆర్పిఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఇటుకరాజు మాదిగ గారి సూచనల మేరకు, అలాగే తెలంగాణ రాష్ట్ర ఎంఆర్పిఎస్ సిఎంఆర్పిఎస్ సిరసనల్ల బాలరాజన్న పిలుపు మేరకు ఎలాగైతే మనకు మాదిగలకు అన్యాయం జరుగుతుందో దానిపై ABCD వర్గీకరణ కానీ మరియు దళితులకు 12% రిజర్వేషన్ కొరకు కానీ చలో ఢిల్లీ ప్రోగ్రాం మొదలు పెట్టుకున్నాం. చలో ఢిల్లీ ప్రోగ్రాం కొరకు ఢిల్లీ బయలుదేరి 6, 7 తారీఖుల్లో జంతర్ మంతర్ దగ్గర నిరసన తెలపడానికి మాదిగలందరూ తరలి రావాలని మా యొక్క విజ్ఞప్తి.
కేంద్ర ప్రభుత్వము ఎస్సీ వర్గీకరణ గురించి నిర్లక్ష్యం చేస్తున్నటువంటి తరుణంలో టీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఇటుకరాజు మాదిగ గారు జంతర్ మంతర్ వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో 6, 7 నాడు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక పేపరు కరపత్రము రిలీజ్ చేయడం జరుగుతుంది. అందుకు గాను మా రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు టీఎంఆర్పిఎస్ అధ్యక్షుడు బొడ్డు లక్ష్మణన్న గారి ఆధ్వర్యంలో ఇటుకరాజు మాదిగ గారి పిలుపు మేరకు ఈరోజు కరపత్రం రిలీజ్ చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేసేసి మాదిగలు ఎవరైతే ఈ తెలంగాణలో ఉన్నటువంటి మాదిగలకు అన్యాయం జరుగుతున్నటువంటి విషయంలో ఎంఆర్పిఎస్ కానీ టీఎంఆర్పిఎస్ కానీ బలమైనంగా కొట్లాడుతున్నారు. ఇందుకు గాను మాదిగలందరూ కూడా జంతర్ మంతర్ తరలివచ్చి మన ఒక ఉనికిని చాటుకోవాలని చెప్పేసి రానున్న రోజులలో ఎస్సీ వర్గీకరణ కానీ ఎస్సీ వర్గీకరణ అయితేనేమి మన ఎస్సీ వర్గీకరణ బిల్లు చేపట్టాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని మన అందరం కోరుతున్నాము. అందుకు గాను మాదిగలు ఎక్కడైతున్న ప్రతి ఊరు నుంచి అందరూ తరలి.
రాజు మాదిగ గారు పిలుపు మేరకు ఆగస్టు 6, 7 తేదీల్లో చలో ఢిల్లీ కార్యక్రమానికి ఈరోజు కరపత్రాలు రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు బొడ్డు లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో రిలీజ్ ఆవిష్కరించడం జరిగింది. మాదిగలకు ఎస్సీ మాదిగలకు 12% రిజర్వేషన్, అలాగే డబ్బుకు చెప్పుకు పింఛన్ ఇవ్వాలని ప్రధాన ఎజెండాతోని మేము ఢిల్లీలో దీక్ష చేయాలి, జంతర్ మంతర్ దగ్గర దీక్ష చేయాలని నిర్ణయించుకున్నాము. మాదిగలు అధిక సంఖ్యలో 6, 7 తారీఖు నాడు పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని.